కోణంలోనే వైఫల్యం ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఇంకెవ్వరిది అక్కర్లేదు, ఈనాడు రాసినటువంటి లెక్కే ఇప్పుడు మన ఎదురుగుండా కనబడుతున్నది ఏంటి? బహిరంగ మార్కెట్ రుణం మూడు లక్షల అరవై ఆరు వేల ఐదు వందల ఎనభై నాలుగు కో అరవై నాలుగు కోట్లు.
అవును.
ఇది ఎప్పటిది? jagan వచ్చాక తీసుకున్నప్ప కాదు, టోటల్గా ఉన్నప్పు
మొత్తం.
మొత్తం. ఏది రాష్ట్ర విభజన చంద్రబాబు గారు ఆ తర్వాత కలిపి మూడు లక్షల అరవై ఆరు వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకున్న అప్పులు ఇరవై ఎనిమిది వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు.
హ్మ్.
ఇతర సంస్థల నుంచి తీసుకున్న అప్పులు పంతొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్లు. చిన్న మొత్తాల పొదుపు ద్వారా తీసుకుంది ఆరు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు. పిఎఫ్ మొత్తాలకు వచ్చినటువంటి డబ్బులు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై కోట్లు. డిపాజిట్లు రిజర్వ్ నిధులు నలభై వేల ఏడు వందల నలభై కోట్లు. మొత్తం కలిపి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి నాటికి టోటల్గా రాష్ట్రానికి ఉన్న అప్పు నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు అని వాళ్ళే చెప్పారు.
హ్మ్.
ఇందులో దాదాపు రెండున్నర లక్షలు రెండు లక్షల తొంభై వేల కోట్లు చంద్రబాబు ఉన్నప్పుడు ఉంటుంది.
అవును.
Number one. Number two,
హ్మ్. హ్మ్.
కార్పొరేషన్ ద్వారా తీసుకున్న రుణాలు రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు.
అవును.
ఇందులో సగం చంద్రబాబు టైంలో ఉంటుంది.
ఆహా! ఓకే. హ్మ్.
అదే సమయంలో పెండింగ్ చెల్లింపుల మొత్తం పెండింగ్ బిల్లులు రెండు లక్షల ఆరు వేల ఆరు వందల ఎనభై ఏడు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారి టైంలో కూడా లక్షన్నర కోట్లు ఉంది కదా.
హ్మ్.
ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, ఇప్పుడు ఏం కడుతున్నాం మనం బిల్లులు?
అవును.
అప్పటి ఉపాధి హామీ బిల్లులు, అప్పటి టిడ్కో.
హ్మ్. అవును.